విజయవాడ వన్ టౌన్లో సంభవనాథ్ రాజేంద్ర సూరి జయం శ్వేతాంబు ట్రస్ట్ ఆధ్వర్యంలో దీపావళి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జైన్ భక్తులు ధ్యానం, పూజ, ప్రార్థనలతో మహావీర స్వామి నిర్వాణాన్ని దినాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఆలయం అంతటా దీపాలు, పుష్పాల అలంకరణలు మెరిసిపోగా ట్రస్ట్ సభ్యులు మాత్రం సామూహిక పూజలు, ధార్మిక ప్రసంగాలు, భక్తి గీతాలతో వేడుకను మరింత విశిష్టంగా చేస్తున్నారు. భక్తుల నినాదాలతో విజయవాడ వన్ టౌన్ ఆధ్యాత్మిక వాతావరణంలో మారుమోగిపోతుంది. అక్కడ భక్తులు, నిర్వాహకులతో మా special correspondent Bindu face to face.
ఒక ఆధ్యాత్మిక టెంపుల్ అయితే ఉంది. దీని గురించి చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ ఈ దివాళీ పర్వదినాన ఇంత అందమైన టెంపుల్ అయితే మనం చూస్తున్నాం. విజువల్స్ లో కనబడుతుంది. పాలరాతితో చెక్కిన టెంపుల్ అయితే విజయవాడలో ఉంది. శ్రీ సంభవనాథ్ రాజేంద్ర సూరి జయం శ్వేతాంబర ట్రస్ట్ వారి టెంపుల్ అయితే ఎంతో ఆధ్యాత్మికమైన వాతావరణం అయితే ఇక్కడ కనిపిస్తుంది. జైన్స్ కి సంబంధించి టెంపుల్స్ ప్రతిరోజు వందలాది మంది ఇక్కడ దర్శించుకోవడానికి అయితే వస్తారు. అంతేకాకుండా మార్వాడీస్ ఈ టెంపుల్ కి రావడం ఒక ప్రత్యేకంగా నిలిచింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విజువల్స్ లో ఇక్కడ ప్రతి ఒక్క గోడ కూడా అందంగా చెక్కబడింది. మాత్రం కేవలం పాలరాయితోనే ఈ గోడలన్నీ చెక్కారని కూడా చెప్తున్నారు ఇక్కడ ఆలయ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో. ఇదందరూ జైన్స్ కి సంబంధించిన జైన్స్ నుండి వాళ్ళ సాంప్రదాయం నుండి టెంపుల్ ట్రస్ట్ ని నడిపిస్తున్నారని కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మార్వాడీస్ కి సంబంధించి చిన్నపిల్లలు మరియు పెద్దలు కూడా ప్రతిరోజు ఇక్కడికి రావడం ఒక ఆనవాయితీ లాగుంది. అది కూడా ఈరోజు దీవాళి పర్వదినాన్ని చూసుకున్నట్లయితే విజువల్స్ లో మనకి పిల్లలు కూడా ఎంతో చక్కగా భక్తి శ్రద్ధలతో అయితే దర్శించుకొని ఈ రోజు అయితే ఒక ఆధ్యాత్మిక వాతావరణం ఇక్కడ కనబడుతుందనే చెప్పుకోవచ్చు. వీరి ఆచారం ప్రకారం దీపావళి పర్వదినాన ఇట్లా ఈ దేవుణ్ణి దర్శించుకుంటే చాలా వరకు వీళ్ళకి సౌభాగ్యం వస్తుందని చెప్పేసి అని కోరుకుంటున్నారు. ఇంకా మార్వాడీస్ అయితే వారి యొక్క తలం పైన ఏదైతే పైట వేసుకొని మాత్రమే టెంపుల్లోకి రావాలనే ఒక నియమం కూడా పెట్టడం జరిగింది. దాని ప్రతి ఒక్కరు ఆ నియమం పాటిస్తూనే ఇక్కడ దివాళీ సెలబ్రేట్ చేసుకున్నట్టు కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఈ టెంపుల్ ఇంత అందంగా ఉన్న ఈ గుడి గురించి చాలా వరకు చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ ఈ రోజు చూసుకున్నట్లయితే ఇక్కడ అంత అద్భుతమైన టెంపుల్, ఇంత అంటే ఎటువంటి ఏజ్ గ్యాప్ లేకుండా చిన్న పెద్ద లేకోకుండా కూడా అందరూ భక్తి శ్రద్ధలతో ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో అయితే ఈ టెంపుల్లో ఉన్నారని కూడా మనకు కనిపిస్తుంది. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఈ జైన్ సంస్కృతిలో దీపావళి పర్వదినాన ఆధ్యాత్మికత, శుద్ధి, కృతజ్ఞతలతో పాటు భావనలతో ప్రతీకంగా భావిస్తారు. అందుకే వారు ఈ రోజున ఈ దేవుణ్ణి పూజించడం కూడా ఒక స్పెషల్గా అయితే ఇక్కడ కనిపిస్తుంది. అసలు ఈ టెంపుల్ ఓవరాల్ గురించి అయితే మనకు తెలియాలంటే ఫస్ట్ ఆలయ నిర్వాహకులను అడగాలి. ఫస్ట్ వారిని అడిగి మనం అసలు మొత్తం హోల్ ఈ టెంపుల్ గురించి అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే sir, first of all happy Diwali. అసలు టెంపుల్ స్పెషాలిటీ ఇంకా ఈ టెంపుల్ గురించి ఏమైనా మాకు చెప్తారా సార్?
ఇప్పుడు ఇవాళ దివాళీ రోజు చాలా స్పెషల్గా మేము అందరం జరుపుకుంటాము. ఇవాళ మా 24th Tirthankar Mahavir Swami భగవాన్ నిర్వాణం రోజు.
తర్వాత రేపు కొత్త సంవత్సరంగా ఇచ్చేస్తాము. గౌతమ్ స్వామి భగవాన్, గౌతమ్ స్వామి గురువు గారు వాళ్ళని బాగా పూజిస్తాము. అది దీపావళి బాగా జరుపుకుంటాం మేము. లక్ష్మీ పూజ కూడా చేసుకుంటాం ఇవాళ. కానీ మాకు మెయిన్ మహావీర్ స్వామి భగవాన్ నిర్వాణం, కేవల్ జ్ఞానం వచ్చిన రోజు ఇవాళ.
నిర్వాణం అంటే మోక్ష
మోక్షం
సార్, అయితే లక్ష్మీదేవిని పూజించడానికి దీపావళి రోజు జనరల్గా అమ్మవారిని లక్ష్మీదేవినే అందరూ చాలా వరకు పూజిస్తారు.
వెళ్ళారు.
ఇక్కడ అమ్మవారిని పూజించడంలో ప్రత్యేకత ఏంటి?
అమ్మ గుడి
గుడిలో ఏం పూజ?
గుడిలో ఏమో
గుడిలో అంటే మా దేవుడు
గుడి ఓన్లీ మహాస్వామి భగవాన్ ఇవాళ నిర్మాణం డేస్ 2 డేస్ నిర్మాణం అంటే మోక్షకి వెళ్ళారు ఇవాళ. రేపు మోక్షకి అమావాస్యకి మోక్షకి వెళ్ళారు రాత్రి. అది
సార్, అయితే ఈ గుడిలో చూసుకున్నట్లయితే ఇంత అందంగా చెక్కబడింది, పాలరాయితో చెక్కారు. అండ్ that Marwadis కానీ జైన్స్ కానీ ఇక్కడ ఎక్కువ కనిపిస్తున్నారు. అసలు దీని వెనుకున్న చరిత్ర
అంటే జెంట్స్ ఇది ఓన్లీ
విశ్వాసం, గుడి ప్రతి విశ్వాసం, దేవుడి ప్రతి ఈ గురించి వస్తున్నారు జనాలు.
సార్? అసలు జైన్స్కి సంబంధించి మార్వాడీస్కి సంబంధించి ఏంటి సార్ చరిత్ర?
మామిడి ఓన్లీ జెంట్స్ మేము ఓన్లీ జెంట్స్కి దివాలి మాది. అది జెంట్స్ ఓన్లీ. ఈ మహాస్వామి ఓన్లీ జెంట్స్ దివాలి తీర్థంగారు.
అంటే చాలా వరకు ఇప్పుడు దాకా ఈ టెంపుల్ గురించి ఎవరికి తెలియదు సార్, మాకు కూడా ఇప్పుడే తెలిసింది, బయటకు వచ్చింది. అసలు ఈ టెంపుల్ గురించి ఎవరికి తెలియకపోవడానికి కారణం ఏంటి సార్?
అంటే ఓన్లీ జెంట్స్ వస్తున్నాం కదా, వేరే వారు రారు కదా, ఓన్లీ జెంట్స్ వస్తున్నాం ఎక్కువ. అది
అంటే నార్మల్ పీపుల్ కూడా ఈ టెంపుల్కి రావచ్చు సార్?
రావచ్చు, కానీ మా దాంట్లో ఏంటంటే దేవుడిని ముట్టుకోవాలంటే దానికి ఒక డ్రెస్ ఉంటుంది.
రావచ్చు, ఇప్పుడు అట్లా చేసుకోవచ్చు, వేరే మూసుకోవాలి,
ముక్కో చేయాలి, పూజ చేయాలంటే నువ్వు ఓన్లీ జైన్స్ ఒకటే రిలీజియను, దాంట్లో డైరెక్ట్గా మీరు భగవాన్ని స్పర్శ చేయొచ్చు.
ఎవరన్నా రావచ్చు,
వేరే
రావచ్చు,
బట్ ప్యూర్
తర్వాత వేరే ఎవరైనా.
ఎవరైనా రావచ్చు,
వెజిటేరియన్ ఉండాల్సింది. లోపల గుడికి ఎంట్రీ కావాలంటే ప్యూర్ వెజిటేరియన్ ఉండాలి. అది ఏ జాతినా ఎవరన్నా రావచ్చు, ఇబ్బంది లేదు.
రావచ్చు, దర్శనం ఎవరు చేసుకోవచ్చు.
కానీ 101% ప్యూర్ వెజిటేరియన్ ఉండాలి అంతే.
ఇది రాజులే, ఈ మహర్షి మొఘల్ కూడా రాజులే, రాజాలు.
ఓకే, అయితే చూసారు కదా, ఇంత అద్భుతమైన టెంపుల్ గురించి అయితే వీళ్ళు చెప్పడం జరిగింది. ప్యూర్ జైన్ టెంపుల్ అని కూడా చెప్తున్నారు. ఈ టెంపుల్కి రావాలన్నా దర్శనం చేసుకోవాలన్నా కూడా కొన్ని నియమాలు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. ప్యూర్ వెజిటేరియన్స్ అండ్ చాలా వరకు భక్తి భావనతో ఉన్న వాళ్ళు మాత్రమే రావాలని చెప్తున్నారు. అండ్ అన్ని మతాల వారు, అన్ని జాతుల వారు కూడా ఇక్కడికి రావచ్చు అని చెప్తున్నారు. జైన్స్ మాత్రమే కాకుండా వేరే వాళ్ళు కూడా ఇక్కడ టెంపుల్కి వచ్చే అలౌ కూడా ఇక్కడ ఉంది. కాకపోతే కొన్ని నియమాలు పాటించాలి. కొన్ని ఆ మగవారైతే దుస్తులు కానీ ఆడవారి దుస్తులు కానీ కొంచెం ట్రెడిషనల్ వేర్లో రావడం, కొన్ని కొన్ని సాంప్రదాయాలు వాళ్ళకున్న సాంప్రదాయాలు పాటిస్తే దర్శనం చేసుకోవచ్చు అని వారు చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. అయితే ఇంత ఆధ్యాత్మిక వాతావరణంలో ఈ గుడి ఉండడం అనేది ఈ గుడి ప్రత్యేకత కూడా మనకు కనిపిస్తుంది. అండ్ దివాళీ రోజు ఇంత వైభవంగా అయితే వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇంకా ఈ 2 రోజులు కూడా, ఈ రోజు రేపు కూడా అయితే ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతాయని, రాత్రి రాత్రి నుండి దీపోత్సవాలు కానీ దీప ఉత్సవాలు కూడా జరుగుతాయని కూడా చెప్తున్నారు. ఈ టెంపుల్కి సంబంధించి ఈ టెంపుల్ 3 ఫ్లోర్స్ ఉంటాయని కూడా వారు చెప్పడం జరుగుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మౌలితో బిందు, YK news, Vijayawada.